రైతు సోదరులారా గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, బీ క్లాప్స్. మొదటి బహుమతి అంటే నాలుగో పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి యజమాని. అదేవిధంగా ప్రింట్ మీడియా సాధించిన వారు కొండన్న గారు, చింతరేవుల గ్రామం, ధరూరు మండలం. అండ్ కమ్మాయి నలపరెడ్డి గారు, రాయాపురం వారు. 5977 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు గౌరవ సంకాపురం రాముడు గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? రెండవ బహుమతి సాధించిన వారు రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. అండ్ కమాండ్ చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత 5945 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతిని సంగాపురం రాముడు గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, బీ క్లాప్స్. క్లాప్స్ కొట్టండి గట్టిగా. మూడో బహుమతి సాధించిన వారు శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశాపురం గ్రామం, బ్రహ్మంగారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క జత లాగిన దూరం 5712 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ రికార్డు కూడా చెరిగిపోయింది. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, బీ క్లాప్. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీనివాస్ యాదవ్ గారు, వనపర్తి. అండ్ కంబైన్ పెబ్బేటి రామసుబ్బారెడ్డి గారు, పాలూరు, నంద్యాల జిల్లా వారు. ఆ జత లాగిన దూరం 5611 ఫీట్ల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ బహుమతిని సాధించడం జరిగింది. 10,000 రూపాయలండి. నాలుగవ బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, be claps. Right, okay, thank you అన్న. అదేవిధంగా ఐదవ బహుమతి సాధించిన వారు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత 5467 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు గౌరవ పెద్దలు సంకాపురం రాముడు గారి చేతుల మీదుగా వారి మిత్ర బృందం అందరూ కూడా. గట్టిగా ఘనమైన చప్పట్లు, బీ క్లాప్స్. మహబూ గారు, పోతుగల్ గ్రామం, రాయచూర్. ఉత్తమ చోదకుడు ఎంపిక చేయడం జరుగుతుంది. మరి గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, బీ క్లాప్స్.